Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
సో భయ్యా, ఇది నిన్న జరిగిన ఈ బెట్టింగ్ యాప్ ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ అయితే అయింది కదా, దాంట్లో కొంతమంది మా బిగ్ బాస్ నా బ్యాచ్మేట్స్ కూడా కొంతమంది ఉన్నారు, లైక్ విష్ణుప్రియ, టేస్టీ తేజ వీళ్ళు. సో నిన్న రాత్రి దాంతో వాళ్ళతో డిస్కస్ చేయడం జరిగింది.
అరే లోగోలు కింద పెట్టండి,
నా ఫ్యాన్స్ అయితే, I mean నా ఫ్రెండ్స్ అయితే వీళ్ళు కదా, నా బ్యాచ్మేట్స్, డైరెక్ట్ బ్యాచ్మేట్స్.
లోగోలు డౌన్ చేయండి.
నేను నిన్న జరగగానే వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి ఏంటి పరిస్థితి అంటే వాళ్ళకి కనీసం తెలియదు. విష్ణుప్రియకి అయితే కనీసం ఎఫ్ఐఆర్ అంటే ఏంటో కూడా తెలియదు, అది తన పరిస్థితి.
కెమెరా చూడండి, కెమెరా చూడండి, కెమెరా చూడండి,
సో ఇది ఎప్పుడో వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం
కెమెరా చూడండి, కెమెరా చూడండి.
ఎందుకే పెట్టినారా మాట్లాడినారా?
ఎప్పుడో చేశారు, అది పెట్టుకొని ఇప్పుడు దాని మీద ఎవరో కావాలని కేసు పెట్టడానికి ట్రై చేస్తున్నారు అన్నట్టుగా వాళ్ళు అభిప్రాయపడ్డారు.
కెమెరా చూడకపోతే ఏంది అర్థం కాదు.
బట్ what ever ఎప్పుడు చేసినా చేసిందే. బట్ వాళ్ళందరూ కూడా వీడియోలు అయితే చేశారు, ఈ బెట్టింగ్ యాప్స్ ఇంకా పొరపాటున ఎవరు చేయకండి అని చెప్పి ఒక అవేర్నెస్ వీడియోలు క్రియేట్ చేస్తున్నారు.
అన్నా అరే వీళ్ళకి డౌన్ చేయండి అర్థం కాదా?
కాకపోతే వాళ్ళకైతే అంటే ఇన్ఫార్మ్ అయితే చేశాము, వచ్చి తీసుకోవాలి, ఫార్టీ వన్ లేకపోతే నోటీసులు ఏవో ఉంటాయి కదా, అవి తీసుకోవడం అనేది ఉంటుంది. కాకపోతే వాళ్ళకి ఫస్ట్ టైం జీవితంలో ఇటువంటి ఎక్స్పీరియన్స్, ఎప్పుడు వాళ్ళ మీద ఎటువంటి కేసు లేదు జీవితంలో, అందుకని వాళ్ళు కొంచెం భయపడున్నారు. కొంచెం టైం అడిగి అది రిప్రజెంటేషన్ ఇచ్చేసి వచ్చాను. Will take time and వాళ్ళ లాయర్ తోటి వాళ్ళు అప్రోచ్ అయ్యి వచ్చి చేస్తారు.
మీరు కలిసారా?
మేబీ
నిందితులు నిందితులు మిమ్మల్ని పంపించారా లేకుంటే మీరు
అధికారులను కలిసారా? లోపల
మీరు అధిక
వచ్చారా?
పోలీస్ పోలీస్ అధికారులను ఎవరిని కలిసారా?
పోలీస్ పోలీస్ అధికారిని కలిసారా మీరు?
వాళ్ళ తరపున మీరు ఎందుకు వచ్చారు అసలు?
ఏమన్నారు?
నేను మేము అందరి తరపు నుంచి కాదండి, టేస్టీ తేజ అండ్ విష్ణుప్రియ వీళ్ళిద్దరికి
ఆహా, పోలీస్ పోలీస్ అధికారులను కలిసారా మీరు?
అంటే అడ్వకేట్ ఉంటారు కదా
నేను మాట్లాడాను, శోభన్ గారితో మాట్లాడాను, సో టైం అడిగాను, ఒక త్రీ డేస్ లోపల ఏదో ఒక టైంలో వచ్చి ఇస్తామని చెప్పి చెప్పారు.
ఆ, ఏం చెప్పారు? ఓకే అన్నారా?
ఓకే అన్నారు.
అగ్రి అయ్యారా? వాళ్ళకి టైం ఇచ్చారా? మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ద్వారా వాళ్ళకి టైం ఇచ్చారా?
త్రీ డేస్ లోపల అంటే ఇంకా చాలామంది తెలియాల్సి కూడా ఉన్నది, అందరూ ఈ నంబర్స్ రావాలి కదా, దాంట్లో పన్నెండు మంది పెట్టారు కదా, పన్నెండు మంది తెలుసుకోవాల్సి ఉంది. సో వీళ్ళ విషయానికైతే చాలా వరకు వీళ్ళకి ఎలా ఉంటుందంటే, బిగ్ బాస్లో ఒకసారి బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత, లేకపోతే వీళ్ళు ఆల్రెడీ కొంత సెలబ్రిటీ ఫేమ్ ఉంది కదా, ఈ బ్రాండ్ ఎండోర్స్మెంట్స్ కోసం చాలాసార్లు చాలామంది అప్రోచ్ అవుతుంటారు. అప్రోచ్ అయినప్పుడు సరే ఆ కుక్కర్ యాడ్ చేయండి, ఆ మిక్సీ యాడ్ చేయండి ఇలా వస్తుంటే, అదే టైంలో కొంతమంది ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి అప్రోచ్ అయి ఉంటారు. అయితే వీళ్ళకి ఏది లీగల్ ఏది ఇల్లీగల్ అనేది కూడా తెలియదు. వాళ్ళు చెప్పేటప్పుడు ఏం చెప్తారంటే, లీగలే మేడం, చేసేయచ్చు మేడం, తప్పలేదు మేడం అన్నట్టుగా చెప్పేస్తారు. వాళ్ళు కూడా సరిగ్గా చూసుకోకపోవడం వల్ల చేసిన ఒకటో maybe one and half year back ఏదో ఒకటో ఆ రోజు చేసినట్టున్నారు, దానికి సంబంధించి పెట్టినట్టున్నారు. I think నిన్న మా బిగ్ బాస్ గ్రూప్లోనే పెద్ద డిస్కషన్ జరిగింది. ఆల్ సీజన్స్ కంటెస్టెంట్స్ అని ఒక గ్రూప్ ఒకటి ఉంటుంది మాకు, దాంట్లో చాలా క్లియర్ కట్గా అందరూ అనుకుంది ఈసారి నుంచి లీగల్ ఇల్లీగల్ అసలు ఏది అవసరం లేదు, ఇక బెట్టింగ్ యాప్లు అనేది మేము ఖచ్చితంగా చేయకూడదని చెప్పి అనానమస్గా ఒకటి డిసైడ్ అయితే చేసుకున్నారు.
లోగోలు ఏందబ్బాయి డౌన్ చేయండి మీరు.
ఎవరు కూడా ఇక్కడ నుంచి బిగ్ బాస్ ఫ్యామిలీ నుంచి ఎవరు కూడా ఇవైతే చేయరు. ఇప్పుడు అంటే చాలామందికి తెలియదు, సో తెలుసుకున్న తర్వాత ఎవరైతే ఇటువంటివి చేయడానికి ముందుకు రావట్లేదు. నిన్న అదే చెప్తున్నారు కదా, కంప్లీట్గా అసలు ఇంకెప్పుడు ఇటువంటివి చేయొద్దు, లీగల్ అయినా సరే.
హ్మ్.
సి ఇప్పుడు కొన్ని కొన్ని ఉంటాయి లైక్ క్వారీ మ్యాచ్ అని, లేకపోతే మనకి మెట్రో మీద కూడా కనబడుతుంటాయి ఈ డ్రీమ్ ఎలెవెన్ అని, ఇవన్నీ కూడా కనబడుతుంటాయి.
అవును.
ప్రచారానికే చాలా మంది చేస్తుర్రు.
అంటే అందరికీ అందరికీ ఈ లీగల్ ఎలిమెంట్స్ మీద అవగాహన కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, మీడియాది కూడా ఉంటుంది. సో తెలుసో తెలియక కొంతమంది ఇట్లా తప్పులు చెప్ప, బట్ తెలిసి రెండోసారి మూడోసారి చేస్తున్నారంటే that is something else to look on.
అంటే విష్ణుప్రియ కావచ్చు, టేస్ట్ టేస్టీ తేజ గురించి మీరు వచ్చారు కదా!
Taste అంతే అంతే అంతే.
వాళ్ళు ఏం చెప్తున్నారు? ఈ ఈ ఎపిసోడ్ గురించి వాళ్ళు ఏం చెప్తున్నారు?
అది ఎప్పుడో వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితము అది అది తెలియదు నాకు ఎంత.
ఎంత డబ్బులు తీసుకొని ఇలాంటి ప్రమోటింగ్ చేస్తారు? ఇలాంటి ఏమన్నా కాన్సెప్ట్?
బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ పైన ఇప్పటికే పంజాగుట్టలో కేసు నమోదైంది. ఎఫ్ఐఆర్లో పదకొండు మంది పేర్లను నమోదు చేయడం జరిగింది. అయితే ఈ పదకొండు మందిలో ఇప్పటి వరకు ఎవరికీ తెలియనటువంటి ఒక కొత్త పేరు ఇప్పుడు బయటికి రావడం జరిగింది. అందరూ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, యూట్యూబర్స్ వీళ్ళను మాత్రమే ఇప్పటి వరకు చెప్పుకోవడం జరిగింది. కానీ ఇందులో ఒక పోలీస్ కానిస్టేబుల్ కూడా ఇన్ఫ్లుయెన్సర్గా బెట్టింగ్ ప్రమోషన్స్ చేసినట్టుగా గుర్తించి అతని పేరును కూడా నమోదు చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్లో కిరణ్ గౌడ్ అనేటువంటి ఒక వ్యక్తి హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేసేటువంటి ఇతను కూడా టెలిగ్రామ్ ద్వారా ఈ యొక్క బెట్టింగ్కి సంబంధించినటువంటి లింక్స్ని అంటే టిప్స్ టిప్స్ ఇస్తూ ఆ లింక్స్ని ప్రమోట్ చేస్తూ బెట్టింగ్స్ ప్రమోషన్స్ కూడా పాల్గొన్నట్టుగా, తద్వారా ఆయన కూడా ఈ యొక్క బెట్టింగ్స్ యాప్ ముఠాలో అంటే ఈ ప్రమోషన్ చేసేటువంటి వారిలో ఇతను కూడా ఒక మెంబర్గా ఉన్నట్టుగా కూడా గుర్తించారు. దీంతో అతని పైన కూడా కేసు నమోదైంది. అంతేకాదు మిగతా పదకొండు మందిలో ఉన్నటువంటి ఎవరైతే ఇమ్రాన్ ఖాన్ అంటున్నాడో పరేషాన్ బాయ్స్కి సంబంధించినటువంటి వ్యక్తి, అతనితో ఈ కానిస్టేబుల్ కిరణ్ గౌడ్కి పరిచయాలు ఉన్నాయి అనేటువంటి ఒక ఒక వార్త కూడా బయటికి రావడం జరిగింది. అంటే వీరిద్దరి మధ్య నిజంగానే పరిచయాలు ఉన్నాయా, ఉంటే ఎలాంటి పరిచయాలు ఉన్నాయి, నిజంగానే పరిచయాలు ఉంటే ఇమ్రాన్ ఖాన్ తో ఈ కానిస్టేబుల్ వ్యక్తి కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్లో బాగా పాల్గొన్నారా, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా కూపిలాగే ప్రయత్నాల్లో అయితే పోలీసులు ప్రస్తుతం కొనసాగుతున్నారు. పంజాగుట్ట పిఎస్ వద్ద అయితే మధ్యాహ్నం నుంచి సాయంత్రం నుంచి కూడా హడావుడి నెలకొంది. ఎందుకంటే నాలుగు గంటలకు అటు విష్ణుప్రియ అదేవిధంగా టేస్టీ తేజ కూడా విచారణకు హాజరవుతారనేటువంటి ఒక సమాచారం రావడంతో వారు వస్తారా లేదా అనేటువంటి ఉత్కంఠ నెలకొంది. అయితే ఎటు ఎట్టుకి ఎట్టకేలకు వీరి తరపున శేఖర్ బాషా పోలీస్ స్టేషన్కి చేరుకొని ఇక్కడ వివరాలను కూడా వెల్లడించడం జరిగింది. శేఖర్ బాషా చేరుకొని ఇక్కడ వారిద్దరికి సంబంధించి అసలు కేసు సంబంధించి ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఎఫ్ఐఆర్లో వివరాలు ఏంటి, ఒక రెండు మూడు రోజులు టైం కావాలంటే కూడా శేఖర్ బాషా వారి తరపున వచ్చి ఎవరైతే ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్గా కేసులుగా ఎదుర్కొంటున్నారో విష్ణు, యాంకర్ విష్ణు, అదేవిధంగా టేస్టీ తేజ, వీరి తరపున రిప్రజెంటర్గా రిప్రజెంటేటివ్గా ఇక్కడికి వచ్చి అతను పోలీసులతో మాట్లాడి ఈ విధంగా రెండు మూడు రోజుల సమయం ఇవ్వమని అడిగాను. పోలీసులు కూడా దానికి ఓకే చెప్పారు. పూర్తి స్థాయిలో భయాందోళనకు గురవుతున్నారు. ఈ యొక్క కేసులో మొదటిసారి ఎదుర్కొంటున్నటువంటి మా బిగ్ బాస్ ఫ్యామిలీ మీ అంతా ఒకటే కాబట్టి మీ అందరము దీనికి సంబంధించి ఇనిషియేట్ తీసుకున్నాం. ఇక ఇక మీదట మా బిగ్ బాస్ వాళ్ళందరికీ కూడా ఒక గ్రూప్ ఉంది, ఒక అందరికీ వాట్సాప్ గ్రూప్ సంథింగ్ ఒక గ్రూప్ ఉంది. ఈ గ్రూప్లో మీ అందరం కూడా డిసైడ్ అయ్యాం, బెట్టింగ్ యాప్స్ ఫ్యూచర్లో ఎప్పుడు కూడా ఎలాంటి లీగల్ అయినా కూడా మేము ప్రమోట్ చేయమనేటువంటి ఒక డిసిజన్ తీసుకున్నాం. సో ఇప్పుడు జరిగిన దానికి చింతిస్తున్నామంటే కూడా దీనికి సంబంధించి లీగల్గా ఎలా మూవ్ అవ్వాలో కూడా ప్రొసీడ్ అవుతున్నాం. ఇప్పుడు జరిగినటువంటి ఘటనకు సంబంధించి బాధపడుతున్నాం, చింతిస్తామంటూ కూడా శేఖర్ బాషా ఆ నా ఆవేదన కూడా వ్యక్తం చేయడం జరిగింది పంజాగుట్ట పిఎస్కి చేరుకొని. సో ఇది ఈ ఇటువైపు అయితే ఇంకోవైపు పోలీస్ కానిస్టేబుల్ ఇన్వాల్వ్ అయినటువంటి అంశానికి సంబంధించి ఇన్స్టాగ్రామ్లో ఈ కిరణ్ గౌడ్ అనేటువంటి కాపు పోలీస్ యూనిఫామ్ మీదనే అనేక రీల్స్, అరవై ఏడు వేలకు మందికి పైగా ఫాలోవర్స్ సంపాదించుకున్నటువంటి ఇతను అనేక రీల్స్ అదేవిధంగా పోస్టులు పెడుతూ ఫాలోవర్స్ని సంపాదించుకున్నట్టుగా కనపడుతుంది. సో ఈ రీల్స్ ఫాలోవర్స్ పెరిగినటువంటి తర్వాతనే పోలీస్ యూనిఫామ్లోనే ఈ బెట్టింగ్ ప్రమోషన్స్లో పాల్గొన్నాడా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దీని కారణంగానే ఈ యొక్క కేసుని మరింత లోతుగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇంకా ఎవరెవరు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్లో పాల్గొన్నారు, వారి వెనుక బ్యాక్ ఎండ్ సపోర్ట్ అంటే నేరుగా ప్రమోషన్స్లో పాల్గొనకపోయినా బ్యాక్ ఎండ్లో ఉండి ఎవరైనా సపోర్ట్ చేసినటువంటి వ్యక్తులు ఉన్నారో వారెవరు, వారందరికి సంబంధించినటువంటి దర్యాప్తు కూడా పోలీసులు క్షుణ్ణంగా కొనసాగిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.